సంబంధించిన వ్యక్తి కాదు. అన్ని కులాల్లో వారి అభిమానులు ఉన్నారు. రెడ్డిలో ఉన్నారు, చౌదరిస్లో కూడా ఉన్నారు, అతికి మించి ఉన్నారు. వాళ్ళకి ప్రేమించే రెడ్డి ఎలాంటి వాళ్ళు అంటే నిస్వార్థపూర్వకంగా దేశ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ప్రేమించే వాళ్ళు ఉన్నారు. అలాగే చౌదరిస్లో కూడా ఉన్నారు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే సార్, పొందులూరు నియోజకవర్గంలో చలీచలం అనే ఒక వ్యాధిలాగా కొంతమందికి కడుపులో ఉన్నది. కొంతమంది నాయకులు అగాయత్రి అనే పార్టీని చూస్తుంటారు. గ్రౌండ్ వర్క్ లోకి వెళ్ళి అర్ధరాత్రి పన్నెండు ఒంటి గంటకి ఆడవాళ్ళు స్టేషన్లో ఉంటే ఆ ఒక పోలీస్ వ్యవస్థతో పోరాడి ఆ టైంలో బయటికి పంపించిన లీడరు నిజంగా ప్రజలకి ఎవరు ఉన్నారంటే రామచంద్ర యాదవ్. కాబట్టి రామచంద్ర యాదవ్ గారికి ఎవరు కూడా మా కుల వ్యాధి, మా కుల వ్యక్తి అనే భావనగా చూడకండి, అది వారికి నష్టం కలుగుతుంది. కాబట్టి రామచంద్ర యాదవ్ గారు మానవ కులానికి మారు పేరు అని నా ఒక అభిప్రాయం. నేను ఒక ట్రాన్స్పోర్ట్ ఇండస్ట్రీ నుంచి వచ్చానండి. I'm illiterate, not educated, but I minded. ఒక్క రోజు కూడా నేను బడికి వెళ్ళలేదు. నలభై సంవ నలభై రెండు సంవత్సరాలు నా వయసు. ముప్పై ఆరు సంవత్సరాల నుంచి మోటార్ ఫీల్డ్లోనే ఉన్నా. నలభై రెండు సంవత్సరాలు నా వయసు, ముప్పై రెండు సంవత్సరాల నుంచి మోటార్ ఫీల్డ్లోనే ఉన్నాను. అనేక నేషనల్ ట్రేడ్ యూనియన్స్ లో నేషనల్ లెవెల్ బాధ్యతలు కూడా నెరవేర్చాను. నా జాతి డ్రైవర్ జాతి, నా కులం డ్రైవర్ కులం అన్నట్టుగా పనిచేశాను. అయితే నేను మీ అందరికీ ఒకటే మనవి చేస్తున్నాను. మా విషయాలు ఎన్నో చెప్పుకోవాలో మాట్లాడాలనుకున్నాను వారితో, కానీ ఇక్కడ వారు రాకముందు ఒక గంట సేపు మాట్లాడి అన్ని విన్న తర్వాత నా మనసు కలిగి చెప్పి అనిపించింది ఏంటంటే, వారికి లాభం జరిగే కాడ నష్టం ఏమైనా జరిగిందేమో అని ఈ విషయం పైన మాట్లాడుతున్నాను. కాబట్టి రామచంద్ర యాదవ్ గారు, బోడే రామచంద్ర యాదవ్ గారు ఏ ఒక్క కులానికి సంబంధించిన వ్యక్తి కాదు. అన్ని కులాలు, అన్ని కుటుంబాలకి అతను ఒక బిడ్డగా, ఒక అన్నగా, ఒక తండ్రిగా వ్యవహరిస్తాడు అని నేను నమ్ముతున్నాను. మా ఒక సమస్యలు ఉన్నాయి సార్, మీతో సమయం ఇచ్చినప్పుడు తప్పకుండా చర్చిస్తాను.
డెబ్బై ఏడేళ్ల స్వతంత్ర భారతదేశంలో ఇప్పటికీ భారతదేశ నూట నలభై రెండు కోట్ల పై చిలుకు జనాభాలో దాదాపు వంద కోట్ల పై చిలుకు బానిసత్వంగానే బతుకుతున్నారు. అందులో ఇరవై రెండు కోట్ల పై చిలుకు డ్రైవర్ సమాజం కూడా ఉంది అని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను సార్. అలాగే ఒక డ్రైవర్ చట్టం కావాలని అవన్నీ నేను మీకు రాతపూర్వకంగా ఇచ్చున్నాను సార్. ఇప్పుడు అలా ఆ విషయాలు మీరు సమయం ఇస్తారని ఆశిస్తున్నాను, ఎందుకంటే తక్కువ సమయం ఉంది కాబట్టి మీతో కలిసి చర్చిస్తాను. మాకు ఒక డ్రైవర్ చట్టం కావాలా? ఫిబ్రవరి ఆరో తారీఖున అఫీషియల్ గా క్యాలెండర్ పైన డ్రైవర్ డే ప్రకటించి ఆ రోజు వీరమరణం చెందిన డ్రైవర్లకి రివార్డ్స్, అవార్డ్స్ వాళ్ళ కుటుంబానికి ఎలా అయితే సైనికులకి ఇస్తారో ఆ విధంగా మా పోరాటం సార్. నేను స్వయాన గత రెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున రాష్ట్రపతి వారికి, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కి, ప్రధానమంత్రి గారికి, కేంద్ర హోంశాఖకి, కేంద్ర కార్మిక శాఖకి, కేంద్ర ట్రాన్స్పోర్ట్ అండ్ రోడ్ రవాణా శాఖకి నేను స్వయాన లెటర్ ఇచ్చున్నాను సార్.